హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు ఒక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి రీసెంట్గా షూట్ చేసిన ఫ్రైడే వ్లాగ్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగే లౌక్యమ్మకి తలస్నానం చేయించేసి మంచి హెయిర్ స్టైల్ వేసి జడేసాను. లౌక్యకి పువ్వులు ఎక్కువ పెట్టుకోవడం ఇష్టం అండి. సో అలాగని చెప్పేసి ఒక 2-3 మంచి చెట్టు పూసినవి అనమాట, సెంటు జాజులు. అవి నైట్ అల్లి అలా పెట్టాను. అండ్ రోజ్ ఫ్లవర్ కూడా పూసింది. ఇంకా అన్నీ పెట్టుకొనింది. కాకపోతే ఎందుకో ఓవర్గా అనిపించింది అనమాట, అంత పొడవు ఎందుకు, మళ్ళీ ఇంకొంచెం సాగిపోయినా కానీ మరీ కిందకు వచ్చేస్తాయి కదా, అంత బాగా సెట్ అవ్వవేమో అనిపించి సో మళ్ళీ తీసేసి మళ్ళీ నార్మల్గా పెట్టాను. సురేష్ గారు కూడా అంత అవసరమా అని చెప్పేసి అన్నారనమాట చిన్నపిల్లకి. ఇంకా లవ్కి ఏమో అన్నీ కావాలి కావాలి అని గోల పెట్టేస్తూ ఉంది. ఇంకా సరే అని చెప్పేసి మళ్ళీ తీసేసి మామూలుగా పెట్టానమాట. చిన్నప్పుడు నేను కూడా అంతేనండి, పువ్వులంటే పిచ్చి. అండ్ మన ఇంట్లో ఏంటంటే ఎక్కువ చెట్లు ఉండేవన్నమాట, మల్లె చెట్లు, సన్నజాజులు అన్నీ ఉండేవి. మొత్తం పెట్టుకొని స్కూల్కి వెళ్ళేదాన్ని అనమాట. సో మీరు ఏమన్నా తోటలు ఉన్నాయా, మీరు తోటల్లో పువ్వులు పండిస్తున్నారా అని అడిగేవాళ్ళు అనమాట టీచర్స్ కూడా. అంత ఎక్కువ ఇష్టం. లౌక్యమ్మ కూడా అలాగేనే. ఇంకా తనకైతే మళ్ళీ ఇలాగ 3 వచ్చేలాగా పెట్టేశాను అనమాట. కొంచెం సాగిపోయినా కానీ నీట్గా కనిపిస్తుంది అని చెప్పేసి. ఆడపిల్లకేనండి ఇవన్నీ. రుత్విక్ చూడండి సింపుల్గా డ్రెస్ వేసేసుకొని రెడీ అయిపోయాడు. ఇంకా వాళ్ళ చెల్లిని అయితే ఆట పట్టిస్తూ ఉన్నాడు అనమాట. సో ఇంకా నేను చెక్ చేస్తూ ఉన్నా పెట్టిన కొంతసేపు అయినా ఉంటాయా ఉండవా అని. లౌక్యమ్మకైతే హెయిర్ స్టైల్ అలాగే వేశాను. అండ్ కొంతమంది అడుగుతూ ఉంటారు, మీరు లౌక్యకి ఏం హెయిర్ ఆయిల్ వాడుతున్నారు, ఏం కేర్ తీసుకుంటున్నారు, హెయిర్ బాగుంటుంది అని చెప్పి. ఏం కేర్ ఉండదండి నాకు, అంటే మీ అందరికీ తెలిసిందే నా గురించి. అంత కేర్ తీసుకునే టైం ప్రజెంట్ అయితే నా దగ్గర లేదు. తన బై బర్త్ అంటాం కదా, సో తనకి హెయిర్ అలానే వచ్చింది, అంతకు మించి ఇంకైతే ఏం లేదు. నా హెయిర్ కూడా కాదనిపిస్తుంది, ఎందుకంటే నాది కర్లీ హెయిర్ కాదండి, లౌక్యది కొంచెం కర్లీ హెయిర్ అనమాట. నాది చాలా స్ట్రైట్గా ఉంటుంది హెయిర్ అండ్ కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. బట్ లౌక్యకి కర్లీ హెయిర్ వచ్చింది అండ్ చాలా లావుగా కూడా ఉంటుందండి లౌక్య హెయిర్ అయితే. సో ఈ మధ్య కొంచెం హెయిర్ ఫాల్ అయింది లౌక్య. లాస్ట్ మంత్ కొంచెం అమ్మ వాళ్ళ ఊరికి బెంగళూరుకి అలా తిరగడం, వాటర్ చేంజ్ అవ్వడం వల్ల. సో ఇక్కడ రుత్విక్ అయితే లౌక్యని ఎక్కిరిస్తూ ఉన్నాడు, ఇంకా అలా పూసుకుంటుంది ఇలా పూసుకుంటుంది అవన్నీ చెప్పి. అండ్ ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. ఈరోజు అయితే చాలా బిజీ బిజీ వ్లాగ్ అనమాట. బయటకైతే వెళ్ళాలి, పిల్లల్ని రెడీ చేసి పంపించేసి.
టైం అయితే కరెక్ట్గా
ఇప్పుడు 8:30 అట్లా అవుతుంది. ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయారు. ఇంకా పిల్లలకి టిఫిన్ దోశలు ఉంటే వేసేసి తినిపించేశాను. ఇంకా దాని తర్వాత అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. రెగ్యులర్గా కూడా మీకు మంచి మంచి వ్లాగ్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను, నా లైఫ్ అప్డేట్స్ అన్నీ కూడాని. అండ్ ఇక్కడైతే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత టీ అయితే పెట్టానండి. ఇంకా పిల్లల కోసం వచ్చేసి చెప్పాను కదా దోశ వేసేసాను, కొంచెమే పిండి ఉంటే. ఇంకా నెక్స్ట్ మా కోసం అయితే చపాతీ అలాగే ఏదైనా చేసుకుందాము అని చెప్పి అనుకుంటున్నా. చాలా డేస్ నుంచి చపాతీ చేసుకోవాలి చేసుకోవాలనుకుంటున్నాను, కానీ ఆ చపాతీ పిండి అవి కలపడం అంటే నాకు ఎందుకో చాలా బద్ధకం అనిపిస్తుంది. సో ఇంకా టీ చూసారు కదా మంచిగా రెడీ అయిపోయింది. అండ్ ఏ టీ పౌడర్ వాడతారు అని చెప్పేసి కూడా కొంతమంది అడిగారు కదా, నేను వాడే టీ పౌడర్ అయితే తాజ్మహల్ వాడతానండి, ఇంకా వేరేది ఏది వాడను. కొన్ని కొన్నిసార్లు ట్రై చేస్తూ ఉంటాను, సో ఈసారి మాత్రం తాజ్మహల్నే ఎక్కువగా మా ఇంట్లో వాడేది తాజ్మహలే వాడుతూ ఉంటాము. సో ఇంక ఇక్కడ టీ రెడీ అయిపోయింది నాకు, హస్బెండ్కి అండ్ సుజాత ఉంది కదా తనకు కూడా సరిపోతాయని చెప్పేసి కొంచెం ఎక్స్ట్రా పెద్ద గ్లాసులు అండి, అది ముగ్గురికి సరిపోతాయి టీ గ్లాసెస్కి. సో దాని తర్వాత అయితే ఇంకా టిఫిన్ దగ్గరకు వచ్చేసాను. రీసెంట్ టైమ్స్లో నేను చపాతీకి చెప్పాను కదా అండి, ఇదంతా లోపల పెట్టేసుకున్నాను అనమాట. ఆల్రెడీ దీని రివ్యూ అయితే మీకు ఇచ్చేసాను.
అగారో
బ్రాండ్కి సంబంధించి స్టాండ్ మిక్సర్ అండి. దీంతో అయితే మనం చాలా యూజెస్ అయితే ఉన్నాయి. మెయిన్ ఇందులో మనము చపాతీ పిండి అలాంటివి మిక్స్ చేసుకోవచ్చు, వెన్న తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ మీరు ఇక్కడ చూసారు కదా, బ్రాండ్ కూడా చాలా మంచి బ్రాండ్ అండి. సో నాకు బాగా యూజ్ అయ్యే ప్రోడక్ట్స్లో ఇది కూడా ఒకటి. సో చాలా రోజుల తర్వాత దీన్ని అయితే బయటకు తీసాను చపాతీ పిండి కోసం అని చెప్పి. నార్మల్గా ఇప్పుడు అందరూ కూడా చపాతీసు, రోటీస్, పుల్కాస్ ఇలా యూజ్ చేస్తూ ఉంటారు. గోధుమ పిండితోనే ఎక్కువ పని ఉంటుంది కాబట్టి మనం కలపాలి అంటే రెగ్యులర్గా కలపాలి అంటే టైం వేస్ట్ అవుతుంది. అండ్ నాలాంటి వాళ్ళకైతే కొంచెం బద్ధకంగా కూడా ఉంటుంది అంటే గోధుమ పిండి అది మిక్స్ చేయడానికి. అలాంటి వాళ్ళకైతే ఈ అగారో బ్రాండ్కి సంబంధించి స్టాండ్ మిక్సర్ అయితే బాగా యూజ్ అవుతుందండి. చాలా బాగుంటుంది కూడా, పని చాలా తగ్గిస్తుంది. దాని పని అది చేసుకుంటుంటే ఆ 15 minutes 20 minutes ఏదైతే టైం ఉంటుందో ఆ టైంని మనం ఎక్స్ట్రా పనికి అండ్ ఈ బిజీలో జాబ్స్కి వెళ్తూ అలా ఉంటారు కదా, వాళ్ళకైతే బాగా హెల్ప్ అవుతుంది. అందులో కూడా దీనికి స్టీల్ జార్ లాగా వస్తుందన్నమాట. సో ఇందులో మనం వెన్న కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. ఒక 3 డిఫరెంట్ వెరైటీస్ కూడా, అంటే మనకి ఆ హ్యాండ్స్ ఉంటాయి కదా, అవి చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఇది గోధుమ పిండి మిక్స్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట నేను పెట్టుండేది. సో ఇందులో అయితే మనకి ఎంతైతే క్వాంటిటీలో పిండి కావాలో అంతైతే తీసుకోవాలి. దీనికి మెజర్మెంట్ కప్ ఇవన్నీ కూడా ఇస్తారు. ఒకసారి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తానండి, అమెజాన్లోనే తీసుకున్నాను. సో మీరు క్లిక్ చేసి చూడండి ప్రైస్ అండ్ ఇప్పుడు దీనికి ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా క్లారిటీగా వస్తుంది. నాకు తెలిసి ఈ టైంలో చాలా వరకు ఈ స్టాండ్ మిక్సర్ అయితే యూజ్ అవుతుంది అనిపిస్తుందండి. అండ్ చాలా బాగా ఉంటుంది కూడా, చాలా బాగా వర్క్ అవుతుంది. దగ్గర దగ్గర 1 year అవుతుంది నేను తీసుకొని, చాలా బాగా నచ్చిందనమాట.
నాకు చాలా
అండ్ ఇట్లాగా మనము పిండి కావాల్సినంత తీసుకొని మనకి దానికి ఒక క్లోజ్ లిడ్ ఇస్తారండి, దాన్ని పెట్టేసుకొని ఇక్కడ హోల్ లాగా ఉంటుంది అనమాట. అందులో నుంచి మనం వాటర్, సాల్ట్ అండ్ అలాగే దాంతోపాటు మనం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలాంటివి అమెజాన్లో కానీ ఇట్లా చిన్న చిన్నవి ఉంటాయండి. బట్ ఇది ఏంటంటే ఎలక్ట్రికల్తో వస్తుంది. అండ్ దీన్ని మనము అసలు డౌట్ పడాల్సిన అవసరం లేదు. చాలా నీట్గా పర్ఫెక్ట్గా అండ్ గిన్నెకి అంటుకోవడం కానీ ఏమీ ఉండదండి. మనం మిక్స్ చేసినా కానీ ఎంత పర్ఫెక్ట్గా అయితే మిక్స్ చేయలేము 100%. అది నేను చాలా బాగా చెప్తాను గట్టిగా. సో ఇక్కడైతే కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తూ ఉన్నా. మధ్యలో ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు కూడాని, ఇంకా కలుస్తుందో కలవదో అని అస్సలు అవసరం లేదండి. కరెక్ట్గా ఒక 15 minutes time మనం పెట్టుకున్నాం అంటే 5 minutesకి అయిపోతుంది. బట్ ఒక 10 minutes అట్లా పెట్టుకున్నాము అంటే ఇంకా సాఫ్ట్గా మిక్స్ చేస్తుంది అనమాట. సో ఇందులోనే కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. మధ్యలో మనం చూసుకొని ఇట్లా లిఫ్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా లిఫ్ట్ చేస్తే పైకి వచ్చేస్తుంది.
ఇంకా తర్వాత అయితే మనం ఒకసారి పిండిలో ఇంకొంచెం ఏదన్నా వాటర్ వేయాలా లేదంటే ఉప్పు ఏమన్నా తక్కువ అయిందా చెక్ చేసుకొని మళ్ళీ కొంచెం యాడ్ చేసేసుకొని స్టార్ట్ చేసేసుకోవచ్చు అనమాట. సో నాకెందుకో కొంచెం వాటర్ ఎక్కువైంది అనిపించింది, ఇంకా కొంచెం అంత పిండి అయితే యాడ్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. స్పీడ్ కంట్రోల్ కూడా చాలా బాగుంటుందండి. చాలా స్టెప్స్ నేనైతే స్లోగా ఒక 10 మినిట్స్ పెట్టుకుంటాను. మీకు తొందరగా పని అయిపోవాలి అంటే ఇంకా స్పీడ్ కూడా ఎక్కువ ఉంది. జస్ట్ ఒక 5 మినిట్స్లో పిండి అయితే రెడీ అయిపోతుంది. నేనైతే ఒక 10 మినిట్స్ స్లోగా అలా రన్ చేసిన తర్వాత చూడండి ఎంత సాఫ్ట్ ఉందంటే మనం హ్యాండ్తో ఎంత ప్రెజర్ చేసి మిక్స్ చేసినా కానీ ఎంత సాఫ్ట్గా చపాతీ పిండి అయితే రాదు. నాకైతే బాగా నచ్చింది. మెయిన్లీ అగరో ప్రోడక్ట్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఈ స్టాండ్ మిక్సర్ కూడా నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. లింక్ అయితే ఒకసారి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి, మీరు కంపేర్ చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. దీనికి ఒకటే కాదండి, ఇంకా రకరకాల వాటికి కూడా మనం ఈ స్టాండ్ మిక్సర్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్ ఉంటుంది. 100% మనం ప్రిపేర్ చేసేదానికంటే కూడా 10 టైమ్స్ బెటర్గా అయితే పిండిని వీటన్నింటిని మిక్స్ చేస్తుంది, చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో నాకైతే ఇది చూసినప్పుడు అండ్ చపాతీస్ అవి మనం తిన్నా పూరి కానీ ఏదైనా కానివ్వండి చాలా బాగుంటుంది సాఫ్ట్గా.
మీకు
ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే డెఫినెట్లీ ట్రై చేయండి, యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. స్టీల్ జార్ ఇవన్నీ వస్తాయి కాబట్టి మనమైతే చాలా సేఫ్గా యూజ్ చేసుకోవచ్చు. దాని తర్వాత అయితే కొంచెం నేను సురేష్ గారు చపాతీస్ అవి ప్రిపేర్ చేసుకొని చెరొక రెండు తినేసి అయితే బయలుదేరామండి. పిల్లలు ఈ మధ్య చపాతీస్ అడుగుతూ ఉన్నారు, ఇంకా సరే అని చెప్పేసి ఇప్పుడు కలిపాను అనుకోండి, ఒకవేళ ఈవినింగ్ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదా ఈవినింగ్ పిల్లలు రాగానే అని చెప్పేసి ఒకేసారి కలిపి పెట్టేశాను అనమాట. మేమైతే తలా రెండు తినేసి ఇంకా బయలుదేరుతున్నాము.
తొందరగా వెళ్దాం కదా. హలో అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి 12:30 అవుతుందండి. సో ఇప్పుడైతే మేము బయటకైతే బయలుదేరుతున్నాం అనమాట. పక్క ఊరికైతే వెళ్ళాలి, ఆత్మకూరు వరకు కొంచెం పని అయితే ఉందన్నమాట. సో Suddenగా అనుకోకుండా పని పడింది. వర్క్స్ అయితే మామూలుగా లేవండి, ఫుల్ వర్క్స్. అండ్ ఈ మధ్య ఏంటంటే కొంచెం పని కూడా జరగలేదన్నమాట ఇంట్లో విషయాల వల్ల. సో దానివల్ల ఏంటంటే ఎక్కడొక్కడ పెండింగ్ పడిపోయాయి. మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి సో ఇవన్నీ పెండింగ్ ఉండిపోయాయి. సో ఇంకేం చేయలేము, ఖచ్చితంగా కూడా రమ్మని చెప్పారనమాట. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. ఇవన్నీ కూడా ఇంకా వచ్చిన తర్వాత స్టార్ట్ చేసుకోవాలండి. యాక్చువల్గా వాళ్ళకైతే 15th అంతా కావాలి అన్నారు. నాకైతే ఇంకా 2 డేసే టైం ఉంది. ఎంతవరకు నేను చేయగలను అనేది కూడా తెలియట్లేదు అనమాట. సో అంత ఇంకా ఈ పని ఏంటి అంటే ఖచ్చితంగా వెళ్ళాలి. మనం నార్మల్గా డ్వాక్రా అలా తీసుకుంటాం కదా, వాటికి సంబంధించిన పని అనమాట. సో ఖచ్చితంగా 10 మందితో కూడుకున్న పని కాబట్టి సో మనం ఒకటే రాలేము, మనకి వర్క్ ఉందంటే కుదరదు కదా, నలుగురితో పాటు మనము ఉండాలి కాబట్టి ఇంకా కంపల్సరీ వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా నేను ఒక్కదాన్నంటే నాకు అంత కంఫర్ట్ ఉండదు ట్రావెల్ చేయడానికి. ఇంకా సురేష్ గారు అయితే బైక్లో తీసుకొచ్చి ఎప్పుడైనా కానీ తనే తీసుకెళ్తారనమాట.
ఇంకా పని కూడా తొందరగా అయిపోతుంది. మళ్ళీ బస్సెస్, ఆటోస్ ఇవన్నీ అంటే చాలా లేట్ అయిపోతుంది, ఈవినింగ్ అయిపోతుంది కాబట్టి. సో తొందరగా వెళ్ళేసి అక్కడ పని చూసేసుకొని ఈవినింగ్ అంతా కూడా రిటర్న్ అయిపోవాలి. సో పిల్లలకైతే ఈరోజు క్యారేజ్ ఇవన్నీ కూడా అత్తయ్య వాళ్ళు అయితే ప్రిపేర్ చేసేసారనమాట. ఇంకా నేనైతే మార్నింగ్ నుంచి ఈ హడా సురేష్ గారు కూడా రెడీ అయిపోయారనమాట. ఇంకా వెళ్ళేసి ఇంకా కొన్ని కొన్ని పనులు కూడా ఉన్నాయి.
అవి చూసుకొని వీలైనంత తొందరగా బయలుదేరి వచ్చేద్దాము అని చెప్పేసి అయితే అనుకున్నామండి. కాకపోతే అనుకున్నది ఒకటి అయ్యేది ఒకటి. నెల్లూరు నుంచి ఆత్మకూరుకి వెళ్ళడానికి 2 అవర్స్ టైం పడుతుంది బైక్లో కదా, కొంచెం స్లోగానే వెళ్తూ ఉంటాము. అండ్ అక్కడి నుంచి ఇంకా వచ్చేసరికి కరెక్ట్గా ఈవినింగ్ చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా మళ్ళీ మామయ్య గారికి కూడా ఈ మధ్య హెల్త్ అది బాగాలేదు కదా, మార్నింగే మేము వెళ్ళి ఒకసారి చూసేసి కొంచెం ముందుగా వెళ్దాం అనుకున్నాను. అంటే మామయ్య గారి హెల్త్ బాగలేని నెక్స్ట్ డే అనమాట ఇది, అంటే సెట్ అయిపోయారు, రికవర్ అయిపోయారు. సో ఇంక వెళ్ళి చూసేసి వెళ్ళిపోదాం అనుకున్నాము. కాకపోతే ఇంక అప్పటికే టైం అయిపోయింది. సరే రిటర్న్లో వచ్చేద్దాంలే అని చెప్పేసి అయితే నేను సురేష్ గారు ఇంకా మన ఇంటి దగ్గర నుంచి బైపాస్లో వెళ్ళిపోవచ్చు అనమాట. అలాగని చెప్పి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ ఏంటంటే ఇవి సురేష్ గారు అండి, జస్ట్ అలా పెట్టుకున్నానండి, నన్ను పట్టుకోమంటే బాగున్నాయి కదా అని చెప్పేసి జస్ట్ ఒక చిన్న క్లిప్ అయితే కళ్ళు కనిపించట్లేదండి.
అసలు
కాకపోతే డస్ట్ అది పడకుండా ఎక్కువ దూరం కదా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ దుమ్ములు, అందులో వర్షం పడుతూ గాలులు వస్తూ ఉన్నాయి బాగా. సో దానివల్ల అయితే సురేష్ గారు అయితే తీసుకొని పెట్టుకున్నారనమాట. సో వెళ్ళి మేము వెళ్ళేసరికి 3 అయిందండి. సారీ 3 కాదు, 2:30కి అట్లా వెళ్ళాము. అండ్ అక్కడ ఒక 1 అవర్ 2 అవర్స్ దాకా టైం పట్టింది వర్క్ అయిపోవడానికి. దాని తర్వాత అయితే బయలుదేరి రిటర్న్ వచ్చాము. ఇంటికి వచ్చేసరికి 7 అయిపోయిందండి టైము. 6:30నో 7కో ఇంటికి వచ్చాము. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి పిల్లలు కూడా ట్యూషన్కి వెళ్ళలేదు ఈరోజు, ఇంకా మేము లేము కదా, ఇంకా మన ఇంటి దగ్గర అనమాట పిల్లలు ట్యూషన్కి వెళ్ళేది. ఇంకా అందుకని ఈరోజు ఇంకా మమ్మీ డాడీ రాలేదని వాళ్ళు ఫుల్ హ్యాపీగా ఇంకా బయట అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ పిల్లలు ఉన్నారు అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర. ఇంతకుముందు మనం ఉన్నాం కదా ఆ హౌస్లోనే ఉన్నారండి. ఈ మధ్య వ్లాగ్స్ అయితే ఎక్కువ షేర్ చేయట్లేదు కాబట్టి అప్డేట్స్ అయితే తెలియట్లేదు మీకు. ఇంకా వచ్చి నేను కొంచెం అంతా ఫేస్ వాష్ అది చేసుకుని, అసలు ట్రావెల్ అయ్యి వచ్చాను కదా, మామూలుగా లేదు, వేడి వేడిగా నీళ్ళు పెట్టున్నారనమాట అత్తయ్య. ఇంక పిల్లల కోసం అని చెప్పి నేను కూడా వెళ్ళి ఫ్రెష్గా ఫేస్ వాష్ చేసుకున్నాను కాబట్టి కొంచెం యాక్టివ్ అనిపించింది అనమాట. ఆ దుమ్ము ధూళి అంతా మొహం మీద పడిపోయి అసలు ఎలాగో ఉండింది. ఇంకైతే సరే ఇంకా వెళ్తున్నాం కదా, మావయ్య దగ్గరికి రాలేదు. ఇంకా సురేష్ గారు అయితే తిరుగుతూ ఉన్నారు. నేను ఇంక ఈ షాప్ ఇదంతా పెట్టుకొని అసలు మామూలుగా ప్రెషర్ తీసుకోలేదన్నమాట ఆ కొన్ని డేస్. ఇంకా ఇంట్లో వర్క్స్ అవి పెండింగ్ ఉండిపోయాయి. సో అవన్నీ చూసుకుంటూ రాలేకపోయాను. ఇంక తర్వాత అయితే వచ్చి ఒకసారి మాట్లాడేసి తర్వాత ఇంకా అక్కడే అత్తయ్య మేము వచ్చాం కదా, ఇప్పుడు ఇంకా ఇంట్లో ఏముంటుంది మీరు తినేసి వెళ్ళండి అని చెప్పేసి ఇంక అప్పటికప్పుడు ఆలూ కర్రీ ఏమో ప్రిపేర్ చేశారండి. సో ఇంకా ఆలూ కర్రీ, ఇంకా పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారు కదా, ఇంకా కొంతసేపు అట్లా మాట్లాడేసి ఇంటికైతే వెళ్ళాము.
ఇంకా ఆలు కర్రీ అప్పటికప్పుడు చేసిందండి. ఫాస్ట్గా చేశారు కదా, అప్పుడు టేస్ట్ కూడా మంచిగా అనిపించింది. ఇంక వేడివేడిగా కొంచెం అన్నం తినేసి పిల్లలకు కూడా తినిపించేసి మేము 11కి వెళ్ళామన్నమాట. ఇంకా మావయ్య గారితో మాట్లాడుతున్నాము, హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి. మావయ్య గారికి డయాబెటీస్ ఉందండి. ఆయన కానీ మాట వినరనమాట. కొంచెం డైట్ ప్లాన్ అనేది సరిగా తీసుకోరు. సో దానివల్ల కొంచెం హెల్త్ ఖరాబ్ అవుతూ ఉంటుంది అప్పుడప్పుడు. మనం చెప్పినా కానీ వినరనమాట. నాకే తెలుసు అనేలాగా చెప్తారు. అన్నీ తినేస్తూ ఉంటారు. వైట్ రైస్ తింటారండి. ఆ వైట్ రైస్ తినకపోతే అంటే వాళ్ళకి అలవాటు అయిపోయింది కదా ఎన్నో ఇయర్స్ నుంచి, వైట్ రైస్ తినకపోతే ఆకలేసేస్తుంది, చపాతీస్ అలాగా డైట్ తీసుకోరనమాట. అలా వైట్ రైస్ అవి ఎక్కువ అవ్వడం వల్ల కొన్ని కొన్నిసార్లు ఆ షుగర్ లెవెల్స్ అవి ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి కదా, కొంచెం ఇబ్బంది, ఏజ్ కూడా ఎక్కువ వస్తూ ఉంది కాబట్టి అలాగనమాట. ఇంక ప్రస్తుతానికైతే ఓకే, వన్ డేలోనే రికవర్ అయిపోయారు. సో ఇంక మేమైతే ట్యాబ్లెట్స్ అవి కూడా ఎక్కువ ఎక్కువ వాడేస్తారండి, ఏదేదో బలం అని చెప్పేసి అలాంటివన్నీ వాడుతూ ఉంటారనమాట. అలాంటి వాటి వల్ల కూడా మావయ్య గారికి కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అప్పటికి మేము చెప్తూ ఉంటాము, పెద్దవాళ్ళు కదా, మనం చెప్పేది వినరు, మాకే తెలుసు అనుకుంటారనమాట. ట్యాబ్లెట్స్ అవి వాడడం అసలు మంచిది కాదు, ఎప్పుడైనా ఇంక మనకి తప్పదు అనుకున్నప్పుడు వాడాలి అంటే మావయ్య గారు అలా కాదనమాట, ప్రతిదానికి ట్యాబ్లెట్ వాడేస్తూ ఉంటారు. సో ఆ ట్యాబ్లెట్స్ వాడటానికి అండ్ షుగర్ ఉండటానికి, హెల్త్ అంటే ఏజ్ కూడా కొంచెం పెరుగుతూ ఉండటం వల్ల అప్పుడప్పుడు కొన్ని సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. సో ఇంకంతే, మనం చెప్పాల్సింది చెప్తూ ఉంటాము. ఇంకా వాళ్ళ సిచ్యువేషన్స్ని బట్టి అలాగనమాట. మనం కూడా కొన్ని కొన్ని మాటలు వినాం కదా, మనకే తెలుసు అనేలాగా బిహేవ్ చేస్తాము. ఇంకా అదనమాట. పిల్లలు ఇద్దరూ తినేసారు. నేను కొంచెం స్లోగా తింటానులేండి. కొంచెం ఆలు కర్రీతో తినేసి లాస్ట్లో పెరుగు అయితే కొంచెం వేసుకొని తింటున్నాను అనమాట. ఇంకా ఫ్రెష్ అవ్వడానికైతే ఇక్కడ బట్టలు లేవు. ఇంకా కాళ్ళు చేతులు మార్నింగే ఆఫ్టర్నూన్ వెళ్ళే ముందే అనమాట, ఫ్రైడే కదా అని చెప్పి తలస్నానం చేసేసి పూజ చేసుకొని ఇంట్లోంచి అయితే బయలుదేరాము.
సో ఇంతే అండి, ఇక్కడ వరకు అయితే షూట్ చేశాను ర్యాండమ్గా వ్లాగ్ అయితే. ఇంకా మావయ్య గారు అయితే బాగున్నారు, చూపిద్దాం అనుకున్నాను కానీ తను షర్ట్ అది వేసుకోకుండా అలా రెస్ట్ తీసుకుంటున్నారు.
అందుకని చెప్పేసి ఇంకా షూటింగ్ అయితే ఏం చేయలేదు. ఈసారి వెళ్ళినప్పుడు నేనైతే మీతో షేర్ చేస్తాను, చాలా రోజులు అయిపోయింది కదా. సో ఇంక నుంచి అయితే family vlogs వస్తూ ఉంటాయి. వీడియోని అయితే లైక్ చేయండి. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.